నమస్తే, నేను మీ Ujjwal. Welcome to N Crime Talks. Nellore జిల్లా కలిగిరిలో ఎక్సైజ్ అధికారుల మెరుపు దాడి, ఇద్దరు అరెస్ట్. కలిగిరి మండలం బెల్ట్ షాపులపై ఎక్సైజ్ అధికారులు దాడులు నిర్వహించారు. ప్రాగుటూరు, గుడ్లదోన గ్రామాల్లో అక్రమంగా నిల్వ ఉంచిన ముప్పై తొమ్మిది మద్యం బాటిళ్లను స్వాధీనం చేసుకున్నారు. ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని వారిపై కేసు నమోదు చేసి ఎక్సైజ్ అధికారులు జిల్లా ఉన్నత అధికారుల ఆదేశాలతో ఎక్కడైనా అక్రమ మద్యం జరిపినట్టయితే కఠిన చర్యలు తీసుకుంటామని ఎక్సైజ్ సిఐ జలీల్ తెలిపారు. ఈ దాడుల్లో ఎక్సైజ్ ఎస్ఐ శ్రీను, వారి సిబ్బంది పాల్గొన్నారు.
మా కలిగిరి సర్కిల్ పరిధ పరిధిలో ప్రజల్ని విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మీరు ప్రభుత్వానికి సహకరించి మా గనక మీరు సమాచారాన్ని అందజేస్తే ఈ ప్రభుత్వం యొక్క మంచి ఉద్దేశాన్ని విలేజ్ల్లో బెల్ట్ షాపులు లేకుండా చేస్తాం. ఈ నేపథ్యంలో ఈ గత రెండు రోజుల్లో మెరుపు దాడులు చేసాం కలిగిరి మండలంలో. ఎస్పెషల్లీ నిన్న గుడ్లదనంలో ఒక కేసు నమోదు చేసాం. తూర్పు తూర్పు మాలపురం ప్లస్ వెలగపాడులో పాత ముద్దాయిని తీసుకొచ్చాం. వాళ్ళని కూడాను ఎంఆర్ఓ గారి సమక్షంలో బైండ్ ఓవర్లు చేసాం. ఈ రోజు క్రాకటూరులో ఒక కేసు నమోదు చేసాం. వారి వద్ద నుంచి ఇరవై ఎనిమిది మద్యం బాటిల్ సీజ్ చేసి అతనిపైన కూడా కేసు నమోదు చేసాం. ఈ దాడులు ఇదే విధంగా కొనసాగుతూ ఉంటాయి. కలిగిరి సర్కిల్ ప్రజ పరిధిలో ప్రజలందరూ మాకు దీని మీద ఉన్న మీ దగ్గర ఉన్న సమాచారాన్ని ఇస్తే కనుక గోప్యంగా ఉంచుకుంటాం, కేసులు నమోదు చేస్తాం. మరియు ప్రభుత్వం మద్యం షాపుల్లో లిక్కర్ కల్తీ మద్యం లేకుండా మంచి మద్య మంచి మద్యాన్నే అమ్ముతుంది. ఈ నేపథ్యంలో సురక్ష యాప్ అని ప్రభుత్వం ఒక యాప్ని తీసుకొచ్చింది. ఈ ఈ యాప్ ప్రభుత్వం మద్యం దుకాణంలో ఎవరైనా బాటిల్ కొని మొబైల్ ద్వారా దాన్ని స్కాన్ చేసి చూస్తే అది ఎప్పుడు మ్యానుఫ్యాక్చరింగ్ అయింది, దాని రేట్ ఎంత, దాని క్వాలిటీ మొత్తం క్లియర్గా కనపడుతుంది. కాబట్టి అంత ఓపెన్ ట్రాన్స్పరెంట్ మేనర్లో ప్రభుత్వం ఇప్పుడు మద్యం అమ్మకాలను చేస్తుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ వినియోగించి బయట మద్యం షాపుల్లో కాకుండా ఎక్కడ కూడాను మద్యం కొనకుండా, అనధికార ప్రదేశాల్లో కొనకుండా ఓన్లీ మద్యం ప్రభుత్వ షాపుల్లోనే కొని మీ ఆరోగ్యం పట్ల కూడా జాగ్రత్తగా వహించాలి.
Thank you for watching. Please subscribe.